ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మాలల బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామని మాల స్టూడెంట్ JAC చైర్మన్ మాదాసు రాహుల్ తెలిపారు. ఈ మేరకు సుప్రీంకోర్టు తీర్పును ఆ తీర్పుని ఆసరాగా చేసుకుని రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేస్తామని ప్రకటించిన ఈ రోజును వ్యతిరేకిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ని పాటించకుండా సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేశారని అన్నారు. మాలలపై కక్ష పెట్టుకుని వారిని అణగదొక్కడానికి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేశారని మండిపడ్డారు. ఇరు వర్గాలకు నష్టం జరగకుండా వర్గీకరణ చేయాలని ఎప్పటి నుంచో తాము కొట్లాడుతున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అమలుని వ్యతిరేకిస్తున్నాం. అక్రమంగా ఎస్సీ వర్గీకరణ తెలంగాణలో అమలుని అంశ ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన మాలలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టులో ఏదైతే వర్గీకరణ అంశంపై గైడ్లైన్స్ ను విడుదల చేసిందో ఆ గైడ్లైన్స్ ను చూడకుండానే రేవంత్ రెడ్డి గత సంవత్సరం ఇదే రోజున అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని తెలంగాణలో మాట్లాడిండు. అలాగే చేసి తీరిండు. మాలలపై కక్షపూరితంగా ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి సైంటిఫిక్ డాటా కానీ, ఎటువంటి సైద్ధాంతిక విలువలు పాటించకుండా, ఎటువంటి లెక్కలు లేకుండానే కక్షపూరితంగా మాలలపై పర్సనల్ గా గ్రడ్జ్ పెట్టుకుని తెలంగాణ రాష్ట్రంలో మాలలను అనగదొక్కడానికి వర్గీకరణ అంశాన్ని తీసుకొని వచ్చిండు. వర్గీకరణ చేయమనే చెప్పినా మేము అప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకమని చెప్పలేదు. వర్గీకరణ ఇరు వర్గాలకు నష్టం జరగకుండా చేయమని చెప్పినాం. కానీ మా మాలలకు 5% ఇచ్చి మా మాలల గొంతును కోసిండు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అలాగే తెలంగాణ
ఈరోజు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పుని ఆగస్టు 1కి ప్రకటించి ఏడాదైన సందర్భంగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ మరియు మాల విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ మాల విద్యార్థుల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ రోజును మాలల యొక్క చీకటి దినంగా, ఈ యొక్క బ్లాక్ డేగా మాల విద్యార్థులు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు సుప్రీంకోర్టు ఏమని చెప్పింది, రాష్ట్రాలకు అవకాశం ఇస్తుంది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ప్రియ శిష్యుడిగా ఆయన మెగులుతూ మాదిగలకు లబ్ధి చేకూరే విధంగా ఆ యొక్క వర్గీకరణ చేయడం జరిగింది. ఆ వర్గీకరణలో మొత్తం తప్పుల తడకగా ఉంది. అక్కడ ఉద్యోగులను చూసుకుంటే గానీ 40,000 పైచులకు మాదిగలు, మాలలు 30,000 మంది ఎవరు. ఆ షమీం అఖ్తర్ కమిషన్ లో కూడా మొత్తం తప్పుల తడక. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. చేవెళ్ల డిక్లరేషన్ లో మీరు ప్రకటించిన 18% రిజర్వేషన్లు పెంచి మాలలకు 8% కేటాయించాలా. అలాగే రోస్టర్ విధానంలో.